మొదటి పునరుత్థానము. అసలు పునరుత్థానము అంటే ఏంటి అంటే, చనిపోయినోళ్ళు సమాధుల్లో నుంచి బయటికి బ్రతికి రావడమే పునరుత్థానము. లాజరు చనిపోయి బ్రతికి లేచాడు, పునరుత్థానం చెందాడు. యేసయ్య కూడా చనిపోయి మళ్ళీ మూడవ దినాన పునరుత్థానం చెందాడు. మరి ఆయన్ని నమ్ముకున్న మనందరము కూడా చనిపోతామా? అంతేనా మన కథ? ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ చనిపోతారేమో. దేవుని బిడ్డలారా, మనము యేసుక్రీస్తులాగా లేపబడతాం. అయితే దేవుని బిడ్డలారా, మొదటి పునరుత్థానములో ఎవరెవరిని లేపుతాడు అనేది ఆలోచించుకుంటే, ఇప్పుడు యేసు ప్రభువు సంఘము ఎక్కడున్నారు? ఈ భూమి మీద ఉన్నారు కదా. అంటే రెండవ రాకడలో యుద్ధం చేస్తున్నారంటే ఈ భూమి మీద ఉన్నారు కదా. అంటే ఎత్తబడిన సంఘం ఆల్రెడీ ఎప్పుడో పునరుత్థానం చెందారన్నమాట వాళ్ళు. అది ఫస్ట్ బ్యాచ్. రెండో బ్యాచ్ ఏంటంటే, పాత నిబంధనలో అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీళ్ళందరూ ఉన్నారే యేసుక్రీస్తుకు ముందు. ఇది రెండో బ్యాచ్. వీళ్ళందరూ కూడా ఎప్పుడు లేపబడతారనుకున్నారు? ఆ యుద్ధం అయిపోయిన తర్వాత అప్పుడు లేపబడతారు వీళ్ళందరూ. ఇంకొక గుంపు ఉంటది ఆ మొదటి పునరుత్థానంలో. వాళ్ళు ఎవరో తెలుసా? ఏడేండ్ల శ్రమలో మారు మనసు పొందితే అంత్యక్రీస్తు వాళ్ళందరినీ చంపేశాడు కదా, వాళ్ళందరూ కూడా లేపబడతారు. ఏంటండి, ఇప్పుడు మొదటి పునరుత్థానంలో ఎన్ని గుంపులు ఉన్నాయి? మూడు గుంపులు. మొదటి గుంపు ఎవరు? ఎత్తబడిన మొదటి గుంపు. వాళ్ళు ఆల్రెడీ పునరుత్థానమయ్యి మళ్ళీ మధ్యాకాశంలోంచి భూమి మీదకి వచ్చారు. ఆల్రెడీ వాళ్ళు భూమి మీద ఉన్నారు కాబట్టి వాళ్ళు మొదటి గుంపు. రెండో గుంపు ఎవరు? క్రీస్తుకు ముందు ఉన్న ప్రతి ఒక్కరు, భూమి పుట్టిన మొదలుకొని ఎవరైతే భక్తులు ఉన్నారో, పాపులు కాదు భక్తులు ఉన్నారో వాళ్ళు మాత్రమే ఆ మొదటి పునరుత్థానములో లేస్తారు. పాపులు లేపబడరు. పాపులు ఇంకా సమాధుల్లోనే ఉంటారు. ఓకేనా? ఇది రెండో గుంపు. మూడో గుంపు ఏంటి? ఏడేండ్ల శ్రమలో అప్పుడైనా కొంచెం మారు మనసు పొంది, ఇప్పుడైనా నేను మారుతానయ్యా, నీ సంఘం మారినప్పుడు నేను మారలేదు, ఇప్పుడైనా మారుతానయ్యా అని కనీసం అప్పుడైనా యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సైతాను అంత్యక్రీస్తు చంపేస్తాడు. కాబట్టి వాళ్ళని కూడా ఎప్పుడు లేపుతాడంటే ఈ మొదటి పునరుత్థానం అప్పుడు లేపుతాడు. హల్లెలూయా. ఈ మూడు గుంపులు కూడా ఈ మొదటి పునరుత్థానంలో సమాధులు తెరవబడి లేపబడతారు.